హాయ్. సో నేను కూడా ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు ఎవరైనా శారీ పెడతారు కదండి, మొహమాటంగా శారీ తీసుకుంటా. కానీ ఇంటికి వచ్చాక అనుకుంటా, ఎందుకు వీళ్ళు 100 ఖర్చు పెట్టినా 200 ఖర్చు పెట్టినా ఎందుకు అనవసరంగా మనకి యూజ్ లేని ప్రోడక్ట్ మనకి ఇస్తారు? ఎందుకంటే అది క్లాత్ బాగోదు, డిజైన్ బాగోదు. మెయిన్లీ మనం క్లాత్ బాగుంటేనే శారీస్ కట్టుకుంటాం, మనందరికీ తెలిసిందే. సో ఎందుకు ఇస్తారో నాకు తెలియదండి. అలా రిలేటివ్స్ కొంతమంది, నేను ఇద్దరు ముగ్గురు దగ్గర ఫేస్ చేశాను. సో మీరు ఎవరికైనా పెట్టాలి అనుకుంటే మాత్రం ఇది బెస్ట్ ఆప్షన్ అని నేను చెప్తానండి. ప్యూర్ క్రేప్ సిల్క్ లో వస్తుంది. Sari price just only 499, free shipping. మనకి టూ కలర్స్ లో అవైలబుల్ ఉన్నాయండి. చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట. సో ఒకసారి మీకు ఈ ఫోల్డింగ్ చూస్తే మీకు అర్థమవుతుంది, అంత మెత్తగా ఉంటాయండి. మీరు చక్కగా కట్టుకుంటే అసలుకి ట్రాన్స్పరెంట్ కూడా ఉండదు అనమాట. శారీస్ అయితే మెత్తగా ఉంటాయి. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, వాట్సాప్ కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి. బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ ఏ కలర్ ఉందో ఆ కలర్ ప్లెయిన్ లో వచ్చేస్తుంది. సో.